హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్మూర్ నూతన మున్సిపల్ చైర్పర్సన్ వన్నెల్ దేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాసులు మర్యాద పూర్వకంగా కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నూతనంగా ఎన్నుకోబడిన ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ వన్నెల్ దేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్, ఆర్మూర్ మాజీ మున్సిపల్ చైర్మన్లు సంజయ్ సింగ్ బబ్లు, Pandit Pavan, municipal vice chairman Sheikh Munnu, Armoor పట్టణ కౌన్సిలర్లు ఇట్టె నరసారెడ్డి, శాలా ప్రసాద్, రవిగౌడ్, ఆకుల రాము, ఎస్ఎల్ సుజాత రమేష్, అతీక్ ఫయాజ్, ఇంతియాజ్, కొంత మంజుల మురళి, వనం శేఖర్, శివ, బారడ్ రమేష్, తాటి హనుమాన్లు, సుంకర్ రంగన్న, బాదం రాజ్ కుమార్, రింగుల భూషణ్. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్, ఆర్మూరు పట్టణ నాయకులు అజ్జు ఫహీం, మారుతిరెడ్డి, రవీందర్ రెడ్డి, జిమ్మి రవి, భూపేందర్, హబీబ్, మొహమ్మద్ అలీ, ఎస్కే బబ్లు, శ్రీకాంత్ తదితరులు సీఎంను కలిశారు. కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయరెడ్డి నేతృత్వంలో ఆర్మూరు పట్టణ పాలకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మున్సిపల్ నూతన భవనానికి మరియు అభివృద్ధి పనులకు నిధులను కేటాయించాలని మెమోరాండం అందజేశారు. వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలోనే నిధులను కేటాయిస్తామని హామీ ఇచ్చారు.